సింహరాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు జరగబోయేది ఈ రోజులలో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మరి మీరు పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుందండి. ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయేది కూడా పూర్తిగా తెలుస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టాల నుంచి బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదు. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా సింహరాశి వారికి ఈ మూడు రోజులలో జరగబోయేది తెలుసుకుందాం. దానికంటే ముందు సింహరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారికి జీవితంలో జరుగుతున్న సంఘటనలు ఏమిటి, వీటి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు చూడటానికి చాలా గంభీరంగా ఉంటారు. సింహం ఏ విధంగా గంభీరంగా కనిపిస్తుందో వీరు కూడా చూడడానికి చాలా గంభీరంగా ఉంటారు. ఏ పనులు చేసే దగ్గర అయినా కానీ లేదా ఇంకా ఏ ఇతర విషయాల దగ్గర అయినా కానివ్వండి, సింహరాశి వారిది పై చేయిగా ఉంటుందన్నమాట. అంటే మృగరాజు అడవికి ఎలా అయితే రాజుగా ఉంటుందో ఈ సింహరాశి ఉన్నవారి దగ్గర కూడా నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా సింహరాశి వారిని చూసుకుంటే రాజకీయ రంగంలో చాలా ముందుంటారు. ఎందుకంటే నాయకత్వ లక్షణాలు వీరికి చాలా పుష్కలంగా ఉంటాయి కాబట్టి. వీరు చూడటానికి గంభీరంగా ఉంటారే కానీ మనసు మాత్రం చాలా మంచిదనమాట. దేనికైనా కానీ ఎదుటివారు ఆపదలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు అంటే వెంటనే రెస్పాండ్ అయిపోతారనమాట. వారి యొక్క కష్టాలను వెంటనే తీర్చేస్తారనమాట. ఇంకా వీరికి మంచి మనస్తత్వం కూడా ఉంటుందన్నమాట. ఎదుటివారు ఎవరన్నా బాధల్లో ఉన్నారు అంటే ఆలకించడం, తోబుట్టువులను ప్రేమగా చూసుకోవడం, తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం, బంధుమిత్రులంటే ఒక అంటే బంధుమిత్రుల మధ్య ఆప్యాయత ఉంటుంది కదా, వీరు నా వారే, వీరు మా వాళ్ళు అని ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అలా వీరికి ఆ ఫీలింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు చాలా క్రమశిక్షణతో పనులన్నీ కూడా సవ్యంగా చేసుకుంటూ వెళ్తారు. వీరికి ఎటువంటి కుళ్ళు కానీ, కుట్రాలు కానీ, కుతంత్రాలు కానీ, స్వార్థం కానీ ఇవి ఏవి కూడా తెలియవన్నమాట. వీరికి దైవానుగ్రహం చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అంతేకాకుండా దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి కుటుంబ పరంగా కూడా కష్టాలు అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి.
కొన్ని కష్టాలనేవి ఇప్పటి వరకు పడి ఉన్నా కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత కుటుంబ పరంగా కొంచెం స అంటే మంచిగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. సంతాన ఫలంగా అంటే సంతాన పరంగా చూసుకున్నట్లయితే కనుక పిల్లలకి అంటే ఈ సింహరాశి ఉన్న వారి పిల్లలకి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి తరచూ వస్తూ ఉండడం వల్ల కొంచెం చికాకుగా అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి. అవి మనం అనుకునేంత పెద్ద సమస్యలు అయితే కావు, చాలా చిన్న చిన్న సమస్యలు అన్నమాట. ఇంకా అంతేకాకుండా వీరు పనుల యందు చాలా శ్రద్ధగా ఉంటారు. ఏదన్నా ఒక పని చెయ్యాలి అనుకొని ఫిక్స్ అయ్యారు అంటే కనుక ఆ పని అయిపోయేంత వరకు కూడా నిద్రపోరనమాట. దానికోసం చాలా కష్టపడతారు. వీరు జీవితంలో సంపాదించే ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటారు. కాకపోతే వీరు చుట్టూ ఉన్న వారు ఎవరైతే ఉంటారో వీరిని ఎలా వాడుకుందాము, ఏ విధంగా ఉపయోగించుకుందాము, వీరి చేత ఏ పనులు చేయించుకుందాము అన్నట్లుగా చూస్తూ ఉంటారనమాట. ఇక ఒక స్త్రీతో అయితే వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ ఎవరనేది కూడా చెప్తాను, ఏ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అని కూడా చెప్తాను, వారు బయట వారా లేదా బంధుమిత్ర వర్గంలో ఉన్నవారా అని కూడా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. వీరు తెలుసో తెలియకో కొన్ని చిన్న చిన్న తప్పులు అనేవి చేస్తూ ఉంటారనమాట. తరువాత ఆ తప్పులు మేము చేశామే అని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు, భగవంతుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు, ఇష్ట దైవాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఏదైనా కానీ కోరుకున్నది దక్కాలి అనని ఎక్కువగా ఆ కోరుకున్న విషయాన్ని దక్కించుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతకైనా కానీ తెగిడిస్తారు అంటారు కదా. అంటే ఏది ఏమైనా కూడా పర్వాలేదు, ముందు నేను అనుకున్నది నేను సాధించాలి అని ఎంత దూరమైనా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక వీరు అంటే వీరి భార్య పరంగా కానీ, అంటే సింహరాశి వారు మగవారిగా ఉన్నారనుకోండి, భార్య పరంగా కూడా వీరికి మంచిగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి ఉన్న పనుల ఒత్తిడి వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అప్పుడప్పుడు అయ్యో నేను నా పనులేంటి, నేను ఇంత బిజీగా ఉంటున్నాను, కుటుంబంతో సరిగ్గా టైంని స్పెండ్ చేయలేకపోతున్నాను, ఇలా ఆలోచించుకుంటూ కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఓవరాల్గా చూసుకుంటే సింహవారి సింహరాశి వారి యొక్క మనస్తత్వం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం చూసుకుందాము సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం వీరు చాలా మంచి రెస్ట్ మోడ్లో ఉంటారనమాట. అంటే ఆ రోజు ఎక్కువ పనులు పెట్టుకోరు, ఎక్కువ ఒత్తిడికి గురికారు, ఏదన్నా పనులున్నా కూడా తర్వాత రోజు చేసుకుందాంలే అన్నట్లుగా ఉంటారనమాట. వ్యాపార పరంగా చాలా బాగుంటుంది, ఉద్యోగ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే ఉద్యోగాల కోసం అంటే ఉద్యోగం మాకు దొరకాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారో, ఇంటర్వ్యూలకు ఎవరైతే వెళ్తూ ఉంటారో వారు ఆ ప్రయత్నాలు అయితే చేసుకోండి. ఎందుకంటే మంచిగా మీకు ఉద్యోగ అవకాశం వచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఉద్యోగ ఉద్యోగ కొత్త ఉద్యోగాలకి ట్రై చేసే వాళ్ళైతే చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఇక అంతేకాకుండా వృత్తిపరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చదువులో మంచిగా ముందండు ముందడుగులోనే ఉంటారనమాట.
ఇక సంతాన పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న గొడవలు అనేవి, అంటే తరచుగా అంటే వీరికి తరచుగా అప్పుడప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి. వీరు ఎంత గొడవాడతారో అంత ప్రేమగా ఉంటూ ఉంటారనమాట. భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చిన్న చిన్న గొడవలు అయినా కూడా సవ్యంగానే ఉంటుంది. ఇక ఇరవై ఒకటో తారీఖు చూసుకున్నట్లయితే వీరికి ఒక చిన్న ప్రయాణం అనేది దొరికే అవకాశం ఉంది. అంటే ఏదో ఒక పని మీద ప్రయాణం అయితే వీరికి జరుగుతుందన్నమాట. ఆ రోజు ప్రయాణం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. బైక్ మీద వెళ్ళేవారైతే హెల్మెట్ను పెట్టుకోండి, కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీటు బెల్ట్ను పెట్టుకోండి. రోడ్లు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా రోడ్లు దాటండి. చిన్న ప్రయాణం తగిలే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట, సూచన కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇరవై ఒకటో తారీఖు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక ఇరవై రెండో తారీఖు శనివారం వచ్చింది. శనివారం రోజు వీరు ఫ్యామిలీతో మంచిగా టైం అనేది స్పెండ్ చేస్తారు. వృత్తిపరంగా కొంచెం బిజీగా ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా కూడా వీరి తెలివితేటలతో ఆ పనులన్నింటినీ కూడా సకాలంలో ముగిస్తారనమాట. ఫ్యామిలీతో దైవ దర్శనానికి వెళ్ళే సూచనలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. ఇష్ట దైవాన్ని ఎక్కువగా పూజించుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళినా కూడా ఇష్ట దైవం దగ్గరికి వెళ్తూ ఉండండి. ఈ విధంగా వెళ్ళడం వల్ల మీరు చేసే పనులలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చదువుకునే విద్యార్థులైతే చదువులోను అన్నింటిలోనూ దైవశక్తి అనేది, దైవానుగ్రహం అనేది ఉండాలి అంటారు. అంటే మీకు జాతకం ప్రకారంగా చూసుకున్నా, రాశి పరంగా చూసుకున్నా ఎంత బాగా కలిసి వచ్చినా కానీ మనకి ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు కదా. ఆవగింజంత అదృష్టం అనేది దైవానుగ్రహం ఉన్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. కాబట్టి మీరేం చేయాలి అంటే కనుక ఇష్టమైన దైవాన్ని దర్శించుకొని ఆ దైవం యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదాలు అనేవి పొందుతూ ఉండండి. విద్యార్థుల పరంగా కూడా శనివారం రోజు చాలా బాగుంటుందండి. కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏమన్నా ఉన్నా కూడా అందులో మంచి మార్కులతోటి పాస్ అవుతారనమాట. ఈ రోజైతే చాలా ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంది. వ్యవసాయం చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. స్త్రీలకి కూడా చక్కగా అనుకూలిస్తుంది అనమాట. ఇక పురుషులకి స్త్రీలకి ఇద్దరికి కూడా ఈ ఇరవై రెండో తారీఖు శనివారం అనేది మంచిగానే అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. పై అధికారుల చేత మీరు గొప్ప ప్రశంసలు, పొగడతలు అనేవి అందుకుంటూ ఉంటారనమాట. కొలీగ్స్ పరంగా కూడా మంచి ప్రశంసలు అనేవి అందుకుంటూ ఉంటారు. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుందనమాట. ఇక ఇరవై మూడో తారీఖు ఆదివారం విషయానికి వస్తే కనుక ఒక స్త్రీ అని చెప్పి చెప్పాను కదా, ఆ స్త్రీ అక్షరం దేంతో స్టార్ట్ అవుతుంది అంటే కనుక ఈ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఈ అనే లెటర్తో స్టార్ట్ అయిన స్త్రీతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీతో స్నేహంగా ఉంటారు. వారి యొక్క మాట తీరు అనేది చాలా చాకచక్యంగా ఉంటుంది, చాలా తెలివిగా ఉంటుంది. మిమ్మల్ని ఈజీగా బుట్టలో పడేస్తారనమాట. ఈ ఈ అనే అక్షరం అనేది యమ డేంజర్ అండి, గుర్తుంచుకోండి. మీ వెన్నంటే ఉంటూ మీ కుటుంబాన్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా మీ దగ్గర డబ్బులు అనేవి ఎంత రావాలో అంత గుంజుకోవాలని చెప్పి చూస్తున్నారు. వీరి మాయలో కనుక పడితే మళ్ళీ తిరిగి కోలుకోవటం అనేది అంత ఈజీగా జరగదనమాట. కనుకనే చెప్తున్నాను, వీరు స్త్రీ జాతికి చెందిన వాళ్ళే, స్త్రీ అనమాట. ఈ అనే లెటర్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఇరవై మూడో తారీఖు మీతో అంటే బంధుమిత్రుల వర్గంలోనే ఉంటుంది, లేదా వృత్తి చేసే దగ్గర ఉంటుంది, లేదా వ్యాపారం చేసే దగ్గర ఉంటుంది. ఏ రకంగానైనా కానీ, లేదా స్నేహితులలోనైనా ఉంటుంది, ఏ రకంగానైనా కానీ మీతో స్నేహం చేస్తూ ఉంటుందన్నమాట ఈ అనే లెటరు. కొంతమందికి కొంతమంది అడుగుతూ ఉంటారు, అందరికీ జరుగుతుందా అండి, సింహరాశి వాళ్ళు ఉన్నారు అందరికీ కూడా ఈ అనే అక్షరం ఉన్న వాళ్ళతో డేంజరా అండి, మాకున్నారు మరి మాకు డేంజర్ అంటే జాగ్రత్త, ముందు జాగ్రత్త అవసరం కదండి. పర్సనల్ అందరికీ జరుగుతుందా అంటే అందరికీ జరగదు, కొంతమందికి జరుగుతుందన్నమాట. కొంతమంది అనేక రకాలైన స్త్రీల వల్ల జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. అలా కొంతమందికి, అందరూ కాదు, కొంతమందికి ఉంటారనమాట. ఆ కొంతమంది జాగ్రత్తగా ఉండండి. పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేసుకోవద్దు, డబ్బు పరంగా ఏ రకంగా పారేయవద్దు. ఇక ఏ విషయమైనా కానీ వారితో ఏంటి మాట్లాడామా పక్కకు వచ్చామా అన్నట్లుగానే ఉండాలన్నమాట. అలా ఉంటేనే మీకు బాగుంటుంది, గుర్తుంచుకోండి ఈ ఈ అనే లెటర్తో మాత్రం. ఇక ఆదివారం ఇరవై మూడో తారీఖు చూసుకుంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది. మీరు ఏ బిజినెస్ చేసినా కూడా మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి, ఆర్థికంగా ఏ ఇబ్బంది ఉండదు. ఈ మూడు రోజులు ఓవరాల్గా చూసుకుంటే పనంతా కూడా చాలా స్మూత్గా జరిగిపోతుంది అనమాట. అంతగా ఇబ్బంది పెట్టేవి ఏవి కూడా లేవనమాట. కాకపోతే ఈ ఈ అనే లెటర్తో జాగ్రత్తగా ఉండండి, దైవానుగ్రహం ముఖ్యము, దైవారాధన చేసుకుంటూ ఉండండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఎంతో కొంత ఇన్స్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు దక్కింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.